హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Healthy Housewife ఛానల్కి స్వాగతం అండి. నేనండి మీ రజనీని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మీకు చూపిస్తుంది ఏంటంటే ముందు రోజు ఈవినింగ్ అనమాట ఈ వీడియో తీస్తున్నాను. ఈవినింగ్ మార్నింగ్ ఈ మధ్యకాలంలో టీలు కొంచెం తగ్గించామండి. మార్నింగ్ అంటే వెజిటేబుల్ జ్యూస్ చేస్తే ఇవ్వను. ఈవినింగ్ ఏంటంటే సమ్మర్ కదా, అసలు మా ఆయనకు కొంచెం కూడా ఖాళీ లేదనమాట. ఎప్పుడైనా ఈవినింగ్ వేరే ఏదైనా పని మీద వస్తే టీ పెడుతున్నాను అనమాట. అలాగే ఈవినింగ్ వచ్చారని చెప్పేసి టీ చేస్తున్నాను. తను ఉంటే ఇద్దరికి చేస్తాను, లేదనుకుంటే నేను అసలు టీ కానీ కాఫీ కానీ నేను చేసుకుని తాగనండి. అది ఫ్రెండ్స్ అది ఫ్రెండ్స్ టీ పెట్టేశానండి. టీ తాగేసిన తర్వాత తనేమో బయటకు వెళ్ళిపోయారు. ఇక నేనేమో ప్రే చేసుకుని ఉండిపోయాను అనమాట. ఈవినింగ్ సెవెన్ అయిపోయిందండి. ఇక ఆ తర్వాత తను వచ్చారు, వేరే పని ఉంటే ఇద్దరం కూడా కలిసి బయటికి వెళ్ళామండి. ఇక ఇద్దరు వచ్చిన తర్వాత పిల్లలకి ఫుడ్ అది పెట్టేశాను. అప్పటికి పది అయిపోయింది. ఈ ఈ లోపు ఏంటంటే నేను బయటికి వెళ్ళడం వల్ల నానబెట్టిన పప్పు అదేవిధంగా బియ్యం అలా ఉండిపోయింది అనమాట. ఇంకా చూడండి, నైట్ పది గంటలకు అనమాట నేనేమో ఈ వీడియో తీస్తున్నాను. గ్రైండర్ వేసాను. లెవెన్ అయిపోయిందండి, లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఎందుకంటే మా గ్రైండర్ చాలా స్లో, మరి ఎందుకో తెలియదండి. కొన్నప్పటి నుండి కూడా అంతే. ఏమైనా గంటలు అవి పెట్టించాలేమో అనుకుంటున్నాను, కానీ అది ఎప్పుడూ కుదరట్లేదు నాకు.
నేను రెండు ట్రిప్లు వేసుకున్నానండి. ఫస్ట్ ట్రిప్ అయిపోగానే ఇదిగొని చూసారా, స్టీల్ డబ్బాలో నేను స్టోరేజ్ చేసుకుంటానన్నమాట. అలాగా రెండు ట్రిప్పులది ఆ డబ్బా నిండింది, చిన్న వెళ్తూ. అది నైట్ బయట పెట్టనండి, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, పెట్టామనుకోండి ఎక్కువ పులిసిపోద్ది. అది మనం ఒక టూ డేస్ ఉంచితే అంతగా బాగోదనమాట. నేను గ్రైండర్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇక మార్నింగు మనకి ఎంత కావాలో అంత తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా దోశలు వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను మినుములు వేసానండి, మీరు చూసే ఉంటారు కదా. అది నైట్ నానబెడితే కానీ మార్నింగ్ నానదు అదనమాట. ఎందుకంటే బద్దపప్పు అయితే పర్లేదు, మినుములు అనుకోండి ఇంకా అంటే లేయర్ మొత్తం కూడా క్లోజ్ చేసి ఉంటుంది కదా, కొంచెం కష్టం అనమాట నానడం. అది ఎక్కువ పెద్ద తొక్కలు పెద్ద రాదండి, అది తీసినా సరే కొంచెంగా వస్తుంది. కాకపోతే హెల్త్కి మంచిదే కదా, టేస్ట్లో ఏం తేడా ఉండదండి. రైస్ వేసాను, అటుకులు వేసాను, టూ స్పూన్స్ ఏమో మెంతులు వేసాను, అలాగే గ్లాసున్నరేమో మినపప్పు వేసానండి. రుబ్బు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పులుస్తుందని డౌట్ పడకండి, ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అది పులుస్తుంది, కాకపోతే ఓవర్గా ఉండదనమాట అది. దానికి నేను కాంబినేషన్ ఏంటంటే పల్లీలు కొబ్బరికాయ కాంబినేషన్లో చట్నీ చేశాను. ఇక అది అయిపోయేసరికి అప్పటికే కిచెన్ ఏం బాగోలేదండి. గ్రైండరు ఇంకా కొన్ని గిన్నెలు అన్నీ నేను మార్నింగే ఈరోజు తోమాను అనమాట. ఎందుకంటే అదే చెప్పాను కదండి, నాకు ఆ రుబ్బు అయినప్పటికే చాలా టైం పట్టేసింది. ఇక అప్పుడు ఇంకా ఆ టైంలో నేను ఇంక ఇవన్నీ చేశానంటే నేను మార్నింగ్ మళ్ళీ లేవలేను అనమాట. ఇంకా అందుకని అవన్నీ వదిలేసి ఇక మార్నింగ్ సెక్షన్లో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి టిఫిన్ చేసి ఇచ్చేసాను. మొలకలు అవి అయిపోయాయి అనమాట. ఇంక ఈరోజు నేను నానేస్తే మళ్ళీ మండే నుండి మొలకలు వస్తాయి.
అందుకని ఇక అందరికీ కూడా నేను టిఫిన్ చేసేసాను అనమాట. ఈరోజు టిఫిన్ సెక్షన్ అయిపోగానే ఇక స్టార్ట్ చేశానండి. గిన్నెలు చూసారు ఎన్ని గిన్నెలు ఉన్నాయో, అన్ని గిన్నెలు తోమాను. గ్రైండర్ కూడా కూడా ఎక్కడ తీస్తాను అక్కడ పెట్టేశానండి. ఇప్పుడు చూడండి కిచెన్ ఎలా ఉందో. మీకు ముందు చూపించలేదు, అస్సలు ఏమి బాగోలేదనమాట, నాకు చూపించబుద్ధి కాలేదు. ఇంకా ఇంట్లో పని ఉందండి. నేను ఏం చేశానంటే కుక్కర్ పెట్టి ఇక హాలు కిచెను మొత్తం ఇల్లు మొత్తం తుడిచేసి ఇంకా తడుగుడ్లు స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఈరోజు మీకు మరొక చూపిస్తాను. అదేంటంటే మీకు మనం చూపించాను కదా ఫ్రెండ్స్, హాల్లో కూడా మొత్తం కూడా కొన్ని మార్చాను, బూజులు అవన్నీ దులిపాను, క్లీన్ చేస్తాను అన్నాను కదా. నర్సరీకి వెళ్ళి ప్లాంట్స్ తీసుకొచ్చి మీకు చూపిద్దామా అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. నర్సరీకి వెళ్ళడం అస్సలు కుదరలేదు. అందుకనే నా దగ్గర ఆల్రెడీ కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఉన్న మొక్కలతోనే ఇక హాల్ అంతా నింపానమాట. మీకు చూపిస్తాను హాల్ అంతా కూడా నేను అసలు ఎలాగా ప్లాంట్తో నేను డెకరేషన్ చేసుకున్నాను అనేది లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా లివింగ్ రూమ్ అనమాట. ఎంట్రన్స్ నుండి చూస్తే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్లో సోఫా పక్కన ఒక ప్లాంట్ పెట్టాను. అదే ప్లాంట్ సేమ్ గ్లాసులో కూడా పెట్టాను అనమాట. సరే, నేను ఒకసారి ఎలా నా లివింగ్ రూమ్ని డెకరేషన్ చేసుకున్నానో చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
రండి ఫ్రెండ్స్, కిచెన్లోకి వెళ్దాం. ఇది ఫ్రెండ్స్ కిచెన్ క్లీనింగ్ మొత్తం చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మీకు చూపిస్తున్న ఈ డబ్బాలు ఏంటి అనుకుంటున్నారు ఫ్రెండ్స్, దానికోసం మీకు రేపు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you for watching అండి.